Welcome to Right News. Nellore జిల్లా రాజకీయాల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. కోటంరెడ్డి సోదరులు రాజకీయంగా ఎదిగిన తర్వాత ఈ నియోజకవర్గం మరింత ప్రత్యేకతను సంతరించుకుంది. నిరంతరం ప్రజల్లో ఉంటూ ఇటు ప్రజా సమస్యలపైన అటు రాజకీయ కార్యక్రమాలపైన కోటంరెడ్డి సోదరులిద్దరూ మంచి పట్టు సాధించడంతో ఇక్కడ ప్రజలు అభివృద్ధిలోనూ భాగమైపోయారు. పనిలో పనిగా కోటంరెడ్డి సోదరులకు అభిమానులైపోయారు. ఇటీవల కాలంలో ఇంత ప్రజాదరణ కలిగిన నేతలను, అది సొంత అన్నదమ్ములను చెప్పింది చెప్పినట్లు ఆచరించి చూపిస్తూ ప్రజలకు సహచరులకు ఆదర్శంగా మారిన కోటంరెడ్డి సోదరులను చూడడం ఒకంత ఆశ్చర్యంగాను మరింత ఆనందంగానూ ఉందని ఇక్కడ ప్రజలు చర్చించుకోవటం విశేషం. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే ప్రతి ప్రభుత్వ పథకాన్ని ఈ అన్నదమ్ములిద్దరూ వారు సొంత పథకం ప్రకారం అమలు చేసి మరింత ప్రయోజనాత్మకంగా మార్చుతుండడం ఇక్కడ ప్రజల అదృష్టంగా స్థానికులు చెప్పుకుంటున్నారు. ఒక పక్క ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అభివృద్ధి పనుల్లో బిజీ బిజీగా ఉంటే, మరో పక్క ఆయన సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఈ నెల పదహారవ తేదీన కర్నూలులో జరగబోయే జీఎస్టీ ఉత్సవ సభ సన్నాహాల్లో పలువురు పెద్ద నేతలతో కలిసి బిజీ బిజీగా ఉన్నాడు. దీన్ని బట్టి చూస్తే వారి చిత్తశుద్ధి ఏంటో అర్థమవుతుందని ఇక్కడ ప్రజలు వారిని మెచ్చుకుంటున్నారు. ప్రజల పనులు తప్ప వారికి మరో లోకమే లేదంటూ వారిని కొనియాడుతున్నారు.
వాటర్ తెచ్చేవాళ్ళు పెడతారు.
ఆపేసాడు మట్టి వారాలు
వారిని అయితే అవతల వరకు
తట్ట ఇంత తెచ్చే ఎక్కువ ఓ తట్ట అటు ఇటు వేయమన్నాను. ఇంత తెచ్చగల
గడ్డి వేయడం కదా
మట్టి పోయాలి, ఆ మట్టి అటు కూడా పోయమన్నా. అది
ఒక అంత అవసరం లేదు.
కాదు సార్, అదే ఒక వేయటానికి కూడా ఈ మట్టి ఉండాలి కదా కొద్దిగా. ఇది తగ్గించి అటు వేయమన్నా. మీరు పైపులు అన్నీ తెచ్చేస్తానడా?
చూపిస్తున్నా, పైపులు తెమ్మన్నా. మళ్ళీ పైపులు తెమ్మంటే ఆయన పెద్ద కనీసం ఎస్టిమేషన్ పెట్టమన్నాడు. ఎంత అవుతుంది పైపులు?
కిందకి కింద కిందకే పైప్ కదా.
అదేనండి, ఇక్కడ నుంచి హలో, ఒకసారి రండి సార్, వచ్చారు రండి ఒకసారి.